హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? వర్షాలు బాగా పడుతున్నాయి చూడండి. పత్తి చేనుకు అయితే వచ్చాను నేను కలుపుకి. ఈరోజు బురద ఉండటం మూలన కలుపు తీయలేకపోతున్నాము. అయినా కానీ ఇంకా రోజు రోజుకు వాన ఎక్కువైపోతుంది. తీద్దాంలే అని వచ్చాము ఈరోజు. అక్క అయితే రాలేదు ఇంకా, నేనైతే వచ్చాను. మా పత్తి చేను ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ చేను వేరు, నిన్న చూపించిన చేను వేరు, ఇది వేరు. మాకు మూడు చేలు మూడు చోట్ల ఉన్నాయి వేరే వేరేగా. ఇదేమో పక్కల చేను, మంచినీళ్ళ క్యాను సంచి. చూడండి ఎలా ఉందో చేను. వానకే కొంచెం దెబ్బతిన్నట్టుగా ఉంది. ఇంకా బురద ఆరలేదు నిమ్ము. నిన్నైతే పట్టెల్లో గడ్డి మందు వేసాము, ఇంకా సాలల్లో ఉంది, కలుపు తీయాలి. సరే ఫ్రెండ్స్, మీరైతే ఏం పనికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు కామెంట్లు చెప్పండి. బాయ్.